కుంభరాశి వారికి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో ఖచ్చితంగా రెండు కోరికలు తీరుతున్నాయి. అలానే కాకుండా దైవానుగ్రహం లభిస్తుంది. అద్భుతమైన ఫలితాలతో మీరు దూసుకువెళ్లే అవకాశం ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారండి వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక కుంభరాశి వారండి చాలా నిజాయితీ పరులని చెప్పొచ్చు. నిజాయితీ అంటే నిజాయితీకి కట్టుబడి ఉంటారండి. ఎప్పుడు కూడా ఏంటంటే కనుకనండి లైఫ్లో చక్కగా ఎదగాలి ఆలోచిస్తూ ఉంటారు. ఆలోచించి పనిని చేయటం కానీ, ఆలోచించి పనిని మొదలు పెట్టడం కానీ, పని చేసిన తర్వాత దాన్ని కంప్లీట్ అయ్యేంత వరకు కూడా దాని వెనకే ఉండి పోరాటం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. కుంభరాశి వారు మంచి గుణగణాలను కలిగి ఉంటారు. చూడటానికి చాలా ఆకర్షణీయంగా చాలా అందంగా ఉంటూ ఉంటారు. కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే వీరికి ఏంటంటే తెలివితేటలు అధికంగా ఉంటాయండి. కాబట్టి వీరు చేసే బిజినెస్ కావచ్చు, వ్యాపారం ఏదైనా కావచ్చండి, బాగా రాణించగలుగుతారనమాట. ఎంత నష్టాల్లో ఉండేదాన్నైనా సరేనండి దాన్ని ఏంటంటే లాభాల్లోకి తీసుకొచ్చేంత టాలెంట్ వీరి దగ్గర ఉంటుందన్నమాట. కుంభరాశి వారికి ఏంటంటే కనుక బంధువర్గం ఎక్కువనే ఉంటుంది, ఫ్రెండ్స్ సర్కిల్ ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు హెల్ప్ చేస్తారు కాబట్టి వీళ్ళతో హెల్ప్ తీసుకున్న వాళ్ళే వీళ్ళతో స్నేహితులుగా మారి వీళ్ళకి ఏంటంటే కనుక సహాయం చేస్తూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే కనుక కొంతమంది మూర్ఖులు అంటే మూర్ఖత్వంగా ప్రవ ప్రవర్తించటం, వీళ్ళతో హెల్ప్ తీసుకొని కొంచెం వీరిని దూరం పెట్టడం ఇలాంటివి చేస్తారు. కానీ మ్యాక్సిమం కుంభరాశి పరంగా చూసుకున్నట్టయితే వీరితో ఒక్కసారి స్నేహం చేస్తే ఆ స్నేహాన్ని వదిలిపెట్టారండి. అలాంటి మంచి తత్వాన్ని కుంభరాశి వారు కలిగి ఉంటారనమాట. బంధువర్గంలో కూడా వీరికి ఏంటంటే కనుక ఆదరాభిమానం ఉంటుంది. అంటే బంధువుల్లో ఎక్కువగా ఏంటంటే కనుక పేరు, ప్రతిష్టత, గౌరవం అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుందన్నమాట. కుంభరాశి వారు ఎదుగుతుంటే కొంతమంది చూసి ఓర్వలేరనమాట. ఎప్పుడు తొక్కేద్దామా, ఎప్పుడు వీరు అంటే పాడైపోతారా, ఎదగకుండా ఎప్పుడు అంటే ఉంటారా అన్నట్టుగా కొంతమంది కోరుకుంటూ ఉంటారని చెప్పొచ్చు. శత్రువులు ఎక్కరో ఏముండరండి, వీరి చుట్టుపక్కలే ఉంటారు. శత్రువులు ఎవరో కూడా వీరికి బాగా తెలిసి ఉంటుంది. అయినప్పుడు కూడా అవన్నీ కూడా ఏం పట్టించుకోరండి. పోనీ ఎవరి పాపాన వాళ్ళు పోతారని వదిలేసుకుంటూ ఉంటారు. భగవంతుడిపై భారం వేసి లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారండి. అంటే పనుల్లో ఎక్కువగా రాణించటం, పనులు బాగా అంటే చెయ్యటం, మంచి పేరుని తెచ్చుకోవటం, అలానే కాకుండా హెల్పింగ్ నేచర్లో కూడా మంచి పేరుని తెచ్చుకోవటం. ఎప్పుడు కూడా అండి ఎంత బాధ ఉన్నా కానీ మొహం మీద చిరునవ్వు మాత్రం చెక్కు చెదరదండి. అంటే బాధ ఉన్నా కానీ కనిపించదండి. కనిపించకుండా ఏంటంటే కనుక దాచుతా అంటే దాచుతారని చెప్పొచ్చు. ఏ కష్టం ఉన్నా సరే, ఏ బాధ ఉన్నా సరే ఎవరితో చెప్పుకోరు. ఈ రోజు డబ్బు ఉంది కదా అని ఏంటంటే కనుక తెగ పొంగిపోరు, డబ్బు లేదు కదా అని ఏంటంటే బాధపడిపోరండి. ఏదున్నా లేకున్నా ఒకటే తీరుగా అంటే ఒకటే మాదిరిగా ఉంటారు, ఒకే రకంగా ఉంటారనమాట. ఎప్పుడు కూడా బిల్డప్లు చేయటం కానీ, లేదంటే కనుక యాటిట్యూడ్ చూయించుకోవటం కానీ ఇలాంటివి మాత్రం ఈ కుంభరాశి వారు చేయరండి. ఏదున్నా ముక్కు సూటిగా మాట్లాడతారు, ఏదున్నా ధైర్యంగా అడుగు ముందుకు వేస్తారు. అది నష్టమైనా సరే, కష్టమైనా సరే, ఏదైనా సరే. కానీ ఎప్పుడు కూడా అధైర్యపడటం కానీ, ఎప్పుడు కూడా ఒకరి మీద ఆధారపడటం కానీ ఇలాంటివి చేయరనమాట ఈ కుంభరాశి వారు. వీళ్ళ కాళ్ళ మీద నిలబడాలి, వీళ్ళ కాళ్ళ మీదనే ఏంటంటే కనుక వీరు ఎదగాలి, అందరిలాగా మేము కూడా బాగుపడాలి, అందరిలాగా మేము కూడా ఉండాలని కోరుకుంటారు. కాకపోతే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక శని బాధల వల్ల, కొంచెం రాహుకేతు ప్రభావాల వల్ల ఏంటంటే కనుక కష్టాల మీద కష్టాలు వచ్చినప్పుడు కూడా అండి అధైర్యపడిపోరండి. కష్టాలకు అలవాటు పడిపోయిన జీవితం కాబట్టి కష్టం వచ్చినా సరే ఎదుర్కోవడానికి మేము అంటే రెడీగా ఉన్నామనుకుంటారు. కానీ kumbha rasi వారికి ఇప్పుడు నిజంగా చెప్పాలంటే కనుక కొంతకాలం నుంచి బాగానే ఉందండి. శని తొలగిపోయింది కాబట్టి వీరి జీవితం నుంచి వీరేంటంటే పట్టిందల్లా బంగారంలాగా మారబోతుందన్నమాట. చాలా మంచి ఫలితాలను అయితే చూస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే కనుక సకాలంలో డబ్బు అందుతుంది కాబట్టి కొన్ని కష్టాలు ఏంటంటే ఆగిపోయాయి. కష్టాలు ఏంటంటే కొంచెం తగ్గాయి. అయినప్పటికీ కూడా అక్కడ చిన్న చిన్న కష్టాలు అనేవి ఉంటాయి కదండి కామన్గా. ఒకటేసారి అన్ని కష్టాలు అయితే పోవు కదా, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మీ జీవితం నుంచి కష్టాలనేవి వెళ్ళిపోతాయి. మీరు అనుకున్న గోల్ని ఖచ్చితంగా రీచ్ అవుతారండి. మీ యొక్క మంచితనము, మీ యొక్క ధైర్యము, మీరు చేసే కొన్ని అంటే మంచి పనుల వల్లనే భగవంతుడు మిమ్మల్ని మెచ్చి నచ్చి ఏంటంటే కనుక మీకు అనుగ్రహాన్ని ఇస్తున్నాడు. కాబట్టి ఈరోజు మీరు ఏంటంటే కనుక ఇంత అంటే పొజిషన్లో ఉన్నారు. ఇది బండ గుర్తు పెట్టుకోండి. ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా అండి డబ్బు అందుతుంది కాబట్టి మూడు పూటలు తినగలుగుతున్నాం. అదే భగవంతుడి యొక్క అనుగ్రహం అన్నమాట. ఇక అలానే కాకుండా ఏంటంటే ముఖ్యంగా చెప్పాలంటే మీకు విపరీతంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉందండి. అందుకే సంపద సకాలంలో మీ చేతికి అందుతుందన్నమాట. సంపద వల్ల మీరు ఏంటంటే కనుక చాలా అండి అంటే కొనుగోలు చేయాలనుకుంటారు కానీ కొనలేకపోతున్నారు అంటే పోతున్నారు. ఎంత డబ్బు వచ్చినా సరేనండి కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక వృధా ఖర్చులు పెరిగిపోతున్నాయి. వృధా ఖర్చుల వల్ల చాలా సఫర్ అయిపోతున్నారు. వృధా ఖర్చులతో పాటు ఏంటంటే కనుక మమ్మల్ని అయితే చాలామంది డబ్బు అడుగుతారండి. డబ్బు కోసమే కొంతమంది నాతో స్నేహం చేస్తారన్నట్టుగా కూడా అంటే ప్రవర్తిస్తూ ఉంటారండి kumbha rasi వాళ్ళు. అంటే ఎలా అంటే కనుక నాకు సమస్యలు ఉంటాయో లేదో మనకు తెలియదు, కానీ కొంతమంది వీళ్ళకు దగ్గర వాళ్ళే అండి ఫోన్ చేయటం కానీ లేదంటే కనుక డబ్బు ఉంటే ఇవ్వు, కొంచెం హెల్ప్ చెయ్యి అన్నట్టుగా అడుగుతారు. కానీ మరి వీరు కష్టాల్లో ఉంటే వాళ్ళు హెల్ప్ చేస్తారు, అసలు చెయ్యరు, ఎవరు పట్టించుకోరు, అప్పుడు ఒక్కరు కూడా కనిపించరండి. అలా ఉంటూ ఉంటారు అంటే kumbha rasiతో కొంతమంది. కొంతమంది ఏంటంటే ప్రాణం ఇవ్వటానికి కూడా వెనకాడరండి. అంటే స్నేహితులు కొంతమంది ఇలా ఉంటూ ఉంటారనమాట. కానీ ముఖ్యంగా ఈ kumbha rasi వారికి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, చాలా మంచి స్నేహం అనేది ఉంటుంది, మంచి పేరు అనేది ఉంటుంది, పలుకుబడి, అలానే కాకుండా ఎదుగుదల, ఇవన్నీ కూడా మల్టీ టాలెంట్ అంటారు కదా, వీళ్ళలో ఉంటాయన్నమాట. ఒక వ్యక్తిని చూస్తే ఆ వ్యక్తి అంటే మంచోడా చెడ్డోడా చెప్పేంత గుణం వీళ్ళలో ఉంటుందండి. కాకపోతే మనకెందుకులే అని వదిలేస్తూ ఉంటారు. అలానే కాకుండా మంచితనానికి మంచి, చెడుతనానికి చెడు అన్నట్టు ఉంటారు. ఎప్పుడు కూడా కోపంగా అంటే గంభీరంగా కనిపించరు. ఎప్పుడు కూడా అంటే ఒక సైలెంట్గా కొంచెం అంటే హ్యాపీనెస్గా ఉంటూ ఉంటారనమాట. కోపం వస్తే మాత్రం వీళ్ళంత కోపిష్ఠులు ఎవ్వరు ఉండరని చెప్పారండి. చాలా కోపంగా రగిలిపోతూ ఉంటారు కొన్ని కొన్నిసార్లు. ఎవరైనా అనరాని మాటలు అన్నా సరే, వీరి మీద ఏదైనా అబద్ధాలు చెప్పినా సరేనండి చాలా కోపంగా రగిలిపోతారనమాట. వీళ్ళు ఏంటంటే కనుక నిజాయితీగా ఉండాలి. అంటే తిన్నాన్నాలు మన కష్టమే మనం తినాలి, వేరే వాళ్ళ కష్టం మీద ఆధారపడద్దు అన్నట్టుగా ఉంటూ ఉంటారు. చాలా మంచి తత్వాన్ని కలిగి ఉంటారు. ఇప్పుడు ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు ఇంకా ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ని అయితే చూస్తారు. ముఖ్యంగా ఇరవై ఒకటవ తేదీ మనం చూసుకున్నట్టయితే అద్భుతాలను మీరు చూడబోతున్నారండి. అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయన్నమాట. ఈ రోజంతా కూడా మీకు అనుకూలిస్తుంది, ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు.
అంటే ఈ రోజు ఎలా గడిచిపోతుందంటే కూడా మీకు అర్థం కాదనమాట, అంత ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. పనులన్నీ కూడా సకాలంలో కంప్లీట్ చేసుకుంటారు. బంధువర్గంతో కలిసే అవకాశం అయితే ఉంటుంది. ప్రయాణాలు కూడా పడవచ్చు. అంటే ఇలా హెల్మెట్ లేని ప్రయాణం అయితే చేయకండి. అలానే కాకుండా కొంచెం ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. ఎవరితో కూడా ఏంటంటే కనుక మాట్లాడేటప్పుడు మీకు తెలిస్తేనే మాట్లాడండి, తెలియని మాటలు మాట్లాడకండి. నార్మల్గా మీరు ఏంటంటే కనుక ఎవరి మీద చాడీలు చెప్పరు, కానీ కొంతమంది ఉంటారు కదండి మిమ్మల్ని ఇబ్బంది ఇలా ఇబ్బంది పెట్టాలి, బాధ పెట్టాలని కొంతమంది చూస్తూ ఉంటారు కదా. కాబట్టి అలాంటి వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మిగతా అదంతా కూడా ఈరోజు బాగానే ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. ముఖ్యంగా ఏంటంటే కనుక విద్యార్థులకండి, అంటే ఇలా పాస్ మార్క్స్ వచ్చాయి, మంచి మార్కులతో మేము పాస్ అయిపోయాము, అలానే కాకుండా మేము అనుకున్న దగ్గర అడ్మిషన్స్ అనేది మాకు దొరకాలి, ఇలా ప్రయత్నాలు చేస్తున్నారు కదా, అలాంటి వాళ్ళకైతే మంచి ఫలితాలు ఉంటాయి. కోర్టు కేసుల పరంగా బాగానే ఉంటుంది. డబ్బు సకాలంలో అందుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంది కాబట్టి అంతా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఈ రోజంతా కూడా బాగుంటుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, సమయానికి ఆహారం తీసుకుంటారు, పనులన్నీ కూడా ఫాస్ట్గా చేసుకోగలుగుతారు, బంధువర్గంతో కలిసే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా అద్దింట్లో నుంచి సొంతింట్లోకి వెళతారు, లేదంటే కనుక ఇల్లు మారే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే ఇలా మనం చెప్పాలంటే కనుక మంచి ఫలితాలను అయితే చూసే అవకాశం అయితే ఇక్కడ ఉందన్నమాట. ఆ తర్వాత ఇరవై రెండవ తేదీ కూడా బాగానే ఉంటుందండి. ఇరవై రెండవ తేదీ హనుమాన్ జయంతి కాబట్టి ఇంకా మీకైతే అద్భుతంగా ఉండబోతుంది, బాగా కలిసి వస్తుంది, ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. ముఖ్యంగా ఏంటంటే కనుక మీరు ఈరోజు అనుకూల అనుకూలత ఎక్కువగా ఉంటుందన్నమాట. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా చాలా బిజీగా ఉంటారు. పనులలో ఏంటంటే కనుక హడావుడిగా ఉంటూ ఉంటారు. అలాగే వచ్చేసి మీరు అంటే ప్రతిదీ కూడా అనుకూలంగా మార్చుకుంటారు. ప్రయాణాలలో ఏంటంటే కనుక కొంచెం ఇబ్బందికరంగా ఉన్నప్పుడు కూడా ప్రయాణాలు తప్పవని చెప్పొచ్చు. అనారోగ్య సమస్యలకు ఇంకా పులిస్టాప్ పడిపోతుంది, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. సకాలంలో ఆహారం తీసుకోవటం అంటే ఆరోగ్యంగా ఉండటం ఇవన్నీ కూడా చూస్తారని చెప్పొచ్చు. వీలుంటే ఈరోజు ఏంటంటే కనుక ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళేసి అక్కడ ఏంటంటేనండి తమలపాకులు ఉంటాయి కదా, ఇరవై ఒక్క తమలపాకులు కానీ పదకొండు తమలపాకులను కానీ తీసుకుని జై శ్రీరామ్ అని రాసేసి ఏంటంటే కనుక తమలపాకుల పైన సింధూరంతో రాయండి. రాసిన తర్వాత ఆ తమలపాకులను తీసుకుని ఆంజనేయ స్వామికి మీ కోరిక బలంగా కోరుకుని మీరు ఏంటంటే కనుక ఆ మాలను సమర్పించండి. లేదంటే కనుక మీరు ఒక తమలపాకుని తీసుకుని ఏంటంటే కనుక ఆంజనేయ స్వామి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఇంట్లో అందరూ కూడా ఆ తమలపాకుని తినండి. అలా తింటే ఆయుష్ పెరుగుతుంది, అనేక రకాల అంటే బాధల నుంచి బయటపడతారు. ముఖ్యంగా ఏంటంటే కనుక శని నుంచి విముక్తి కలుగుతుంది, రాహుకేతు ప్రభావాల నుంచి కూడా విముక్తి కలుగుతుంది, జాతక దోషాలు మారటంతో పాటు జీవితం కూడా మారుతుంది. తమలపాకుని తినలేము అనుకునేవారు ఏంటంటే కనుక తమలపాకు మీద బెల్లం కానీ అంటే తేనె కానీ పంచదారతో కానీ తమలపాకుని తినవచ్చు అనమాట. ఖచ్చితంగా తమలపాకు తినాలి, అలా తింటేనే మంచిది. ఇంకా ఈరోజు కూడా మీకు అనుకూలంగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఇరవై మూడవ తేదీ కూడా బాగానే ఉంటుంది. ఇరవై మూడవ తేదీ అండి మీకు ఖచ్చితంగా రెండు కోరికలు తీరుతాయండి. చెప్పాలంటే కనుక ఇరవై మూడవ తేదీ బాగానే ఉంటుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే చూడబోతున్నారు. మంచి రిజల్ట్ ఏంటంటే కనుక ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే రెండు కోరికలు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా బిజీ బిజీగా ఉంటారు, పనులన్నీ కూడా చేయాలనుకుంటారు, కానీ కొన్ని పనులు పెండింగ్లో ఉండిపోతాయి. భార్యాభర్తల పరంగా విభేదాలు ఉంటాయి, అవి తొలగిపోతాయి. ప్రేమికులు కూడా ఏంటంటే కనుక చక్కగా విడిపోయిన వారు కలుస్తారు, ఫోన్ కాల్స్ వస్తాయి. అలానే కాకుండా ఎదురు పడటం ఇలాంటివి జరుగుతాయండి, ఖచ్చితంగా జరుగుతాయి. ఇంకా పిల్లల పరంగా కూడా ఎవరికైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నా సరే అవి తొలగిపోయే అవకాశం అయితే ఉంటుంది. వ్యాపారం కొంచెం పెంచుకునే అవకాశం అయితే ఉంటుంది. కొంచెం ఏంటంటే కనుక ఫైనాన్షియల్గా అప్పుని తీర్చుకోవాలనుకు తీర్చుకోవాలనుకుంటున్నాం, కొంచెం డబ్బు దాచుకున్నా ఇంకా కొంచెం డబ్బు అంటే అడిగామండి అది వస్తుందో రాదో అని ఇబ్బంది పడుతున్నారు కదా, అలాంటి వాళ్లకు డబ్బు చేతికి అందుతుంది, అప్పు తీరుతుంది, సకాలంలో అప్పులు తీరుతాయి కాబట్టి కొంచెం హ్యాపీనెస్ అనేది ఉంటుందన్నమాట. హ్యాపీనెస్ని అయితే చూస్తారు. ఈ రోజు వీలుంటే లక్ష్మీదేవికి ఒక దీపం పెట్టడం కానీ, లేదంటే కనుక చక్కగా పుష్పాలతో అలంకరణ చేసి పూజ చేయటం కానీ ఇలాంటివి చేయండి. శుక్రవారం కాబట్టి మంచి ఫలితాలను అయితే పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. శుక్రవారం ముఖ్యంగా లక్ష్మీదేవిని ఎవరైతే దీపధూప నైవేద్యాలతో పూజ చేస్తారో అలాంటి వాళ్లకు kumbha rasi వారికి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మీ వెంటే ఉంటుంది, మీకు కావలసినంత ధనం సమకూరుస్తుంది, నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు ఆకర్షించేలాగా చేస్తుంది. ఆ తల్లి అనుగ్రహంతో ఇంకా మీ సుడి తిరిగిపోతుందని చెప్పొచ్చు. దీపధూప నైవేద్యం అంటే ఏమీ లేదండి, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని అమ్మవారి పటానికి పుష్పాలు సమర్పించేసి దీపారాధన మన శక్తి కొలది అండి. నువ్వుల నూనె కానీ ఆవు నేతితో కానీ దీపం పెట్టి చిన్న బెల్లం ముక్కని పెట్టేసి ధూపం అంటే చూయించి మనం ఓం లక్ష్మీదేవి నమః అనుకుంటే సరిపోతుంది, అంతే. మనం ఓ ఆడంబరంగా చేయాలని రూల్ ఏమీ లేదు, మనకు నచ్చినట్టు మనం చేసేసుకుంటే కూడా ఫలితాలు ఉంటాయన్నమాట. కానీ ఖచ్చితంగా లక్ష్మీదేవిని అయితే పూజించండి. కొన్ని పనులు ఏంటంటే కనుక వాయిదా పడిపోతాయి కాబట్టి కొంచెం డిసప్పాయింట్ అంటే డిసప్పాయింట్ అవుతారు. అయినప్పుడు కూడా ఎక్కడ ఏ ఇబ్బంది అయితే లేదనమాట, బాగానే ఉంటుంది. ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా కొంచెం ఆనంద ఆనందంగా ఉంటుంది. మళ్ళీ మీరు ప్రయాణాలు చేయాల్సిన అవసరం ఉంటుంది కానీ వాయిదా పడిపోతాయి. హెల్మెట్ లేని ప్రయాణం అయితే చేయకండి. రోడ్ల మీద నడిచేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి, అటు ఇటు చూస్తూ నడవండి. ఏ తప్పున్నా అది మన మీదకే వస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్తలు పడితే చాలా మంచిదనమాట. ఆ తర్వాత మీకు ఇక్కడ అంతా కూడా అనుకూలంగానే ఉందండి, ఇబ్బంది అయితే లేదు. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక మనం చెప్పాం కదా రెండు కోరికలు ఖచ్చితంగా తీరుతాయని. ఒకటి వచ్చేసి ఏంటంటే కనుక ఎలక్ట్రిక్ వాహనం కానీ వస్తువు కానీ కొంటారండి. అంటే వాహనం కొనటం వస్తువు కొనటం రెండు ఒకటేనా అండి అంటే కనుక కొంతమంది వస్తువు కొనవచ్చు, కొంతమంది వాహనం కొనవచ్చు. అలానే కాకుండా రెండో కోరిక ఏంటంటే కనుక మీ కోరిక తీరుతుంది. మీరు ఏదైతే అనుకున్నారో ఉద్యోగం గురించి ఆ కోరిక తీరుతుంది కాబట్టి కొంచెం హ్యాపీనెస్ అనేది ఉంటుందన్నమాట. ఉద్యోగంలో బదిలీలు కానీ లేదంటే కనుక చిన్న ఉద్యోగం నుంచి కొంచెం పెద్ద ఉద్యోగానికి మీ బాస్ మిమ్మల్ని అంటే పోస్ట్ ఇవ్వటం కానీ లేకపోతే కొంచెం జీతం పెంచడం కానీ ఇది హ్యాపీనెస్, ఇది కోరిక కూడా. మీది ఎప్పటి నుంచో డ్రీము, మీ ఇంటర్వ్యూకి వెళ్ళాము, ఈ ఉద్యోగం మాకు కావాలి, ఇది మా కోరిక అండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్లకు ప్రాప్తమవుతుంది. వస్తువు కానీ వాహనం కానీ కొనటం ఇవన్నీ చిన్న చిన్నగా అనిపించవచ్చు కానీ ఇవి పెద్దవే అండి. అంటే కోరికల పరంగా ఇవి పెద్దవే అని చెప్పొచ్చండి. ఇలా ఉంటుంది.